అందరికీ నమస్కారం. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన పాలకవర్గ అభినందన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు టీజీ వెంకటేష్ గారికి, అట్లాగే మన మంత్రివర్యులు పురపాలక శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, అట్లా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదరులకి, స్నేహితులకి, పుర ప్రముఖులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారములు. ఈ యొక్క మా కమిటీ పోయిన నెల ముప్పై తారీఖు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మాకు ఈరోజు అభినందన కార్యక్రమాన్ని మేమందరం కూడా ఏర్పాటు చేసుకున్నాము. మాకు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆదేశాల ప్రకారము నెల్లూరు అర్బన్ ఆర్యవైశ్య సంఘం సహకారంతో ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాకు జియోలో ఉంది. అంటే లోకల్ ఆర్యవైశ్యులే కన్యకా పరమేశ్వరి దేవస్థానాల్ని పరిపించ పరిపాలించాలని మాకు జియో ఉంది. ఆ జియో ప్రకారమే మేము ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాకు ఉన్న అనుభవంతో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం చైర్మన్గా అయితేనేమి, ఆల్ ఇండియా ఆర్యవైశ్య చౌల్ట్రీస్ కార్యవర్గ సభ్యుడిగా నాకు ఉన్న అనుభవంతో ఇదివరకు మనకు ఈ టెంపుల్కి ఉన్నటువంటి కమిటీ వారి చేసిన దానికన్నా కూడా తక్కువ లేకుండా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అట్లాగే ఈ యొక్క టెంపుల్లో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా మేము దాతల సహకారంతో చేస్తామని మీకు తెలియపరుస్తున్నాము. దాతలు లేని రోజు మేమే మా కమిటీ సభ్యులే నిత్యాన్నదానం చేస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లాగే మన సంస్థ ద్వారా మన యొక్క నా పర్సనల్గా కూడా మేము ఆర్యవైశ్యులకు ఎన్నో, ఆర్యవైశ్యులకే కాదు పుర ప్రజలకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరము క్రీడాకారుల్ని పిలిచి వారికి పోటీలు పెట్టి క్రీడాకారుల్ని అభ్యున్నతికి వారికి మేము ప్రతి సంవత్సరం కూడా వారికి సహకరిస్తున్నాము. అలాగే మేము గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఇరవై రూపాయలకే భోజనం. అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు. అంటే ఇదివరకంటే మనకు అన్నా క్యాంటీన్ ఉండేది. అన్నా క్యాంటీన్ లేవు కాబట్టి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా పేదవాళ్ళు కాబట్టి ఇరవై రూపాయలకే అందరికి కూడా భోజనం పెడుతున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. అట్లాగే ఈ యొక్క కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఆర్యవైశ్యులకి, నెల్లూరు పురప్రముఖులకి అందరికీ కూడా, నెల్లూరు ప్రజలందరికీ కూడా ఆశీస్సులు మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ జై వాసవి.